సకల చరాచర సర్వ సృష్టికి కారకుడైన మహాసృష్టికర్తైన ఉన్నవాడను వాడైన దేవుని ఆరాధించడానికి వారందరూ యెరూషలేములోనికి వచ్చారు. వచ్చి ప్రభువుని ఆరాధించారు. యేసయ్య పండుగలో ఉన్నారు, ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నారు. ఈ గ్రీకులు వచ్చి అడుగుతున్నారు, మేము యేసుని కోరుచున్నాము, మేము యేసుని చూడాలి. ఇక్కడ మన మాట ప్రార్థన యందు నిలకడగా ఉండాలి అని నిలకడగలిగి చేసిన ప్రార్థన దావీదు. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగారు, ఆయన ప్రసన్నత చూడాలని, ఆయన ప్రభావమును చూడాలని. దేవుడు ఆయనకు అనుగ్రహించారు. అయితే యేసుక్రీస్తు నరావతారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు గ్రీకు దేశస్థులు కూడా కొంతమంది దేవుణ్ణి చూడాలనుకున్నారు, ఆయన చేస్తున్న అద్భుతాలను. అప్పుడు యేసు శిష్యుడైన ఫిలిప్పు దగ్గరికి వచ్చి, ఇదిగో యేసుని మేము చూడగోరుచున్నాం, ఆయన మహిమను మేము చూడగోరుచున్నాం, ఆయన అద్భుతములను మేము చూడగోరుచున్నాము అని ఫిలిప్పును అడిగారు. ఫిలిప్ అంద్రేయ దగ్గరికి చెప్పాడు. అంద్రేయ ఫిలిప్ వెళ్ళి యేసయ్యకు చెప్పారు. అయితే యేసు అప్పటికప్పుడు వారికి ప్రత్యక్షపరుచుకోవడానికి ఇష్టపడలేదు. కానీ మీరు తర్వాత అదే పన్నెండవ అధ్యాయములో తర్వాత ఇరవై ఎనిమిదవ వచనము నుండి మనం ధ్యానం చేస్తే, ఇదిగో అక్కడ ఒక అద్భుతమైన అనుభవం మనకు కనబడుతుంది. నీ నీ నామము మహిమపరచుదుమని చెప్పెను.
అంతట నేను దానిని మహిమపరిచితిని,
అంతట నేను దానిని మహిమపరిచితిని, మరలా మహిమపరుతును అని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
మరలా మహిమపరుతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడిననిరి. అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ గ్రీకులు మాత్రం వచ్చి యేసయ్యను మేము చూడగోరాలి అనుకున్నారు. యేసయ్య ఎవరు? ఆయన మనుష్య కుమారుడు, దైవ కుమారుడు, ప్రభావము కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు, నోటి మాట ద్వారా మృతుల లేపగలిగిన వాడు. ఆయన వస్త్రపు చెంగును ముట్టిన రోగులు బాగుపడ్డారు. పన్నెండేండ్ల రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ ఆయన వస్త్రపు చెంగును ముట్టగానే ఆయనలో ఉన్న ప్రభావము ఆమెలోనికి వెళ్ళి ఆమె బాధ నివారణ ఆయను.
ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. గ్రీకులు అడుగుతున్నారు ఆయనను చూడగోరాలి అని, దావీదు అడుగుతున్నారు ఆయన ప్రసన్నతను చూడాలి అని. ఎస్, అడిగిన రీతిలో ప్రభు వారి ఆశను తీర్చాడు. ప్రత్యక్షంగా వారి ఎదుటకు వచ్చి నేను ప్రభువుని అని వారి ఎదుట ప్రత్యక్షపరుచుకొనకపోయినా దేవుని నామము మహిమపరచబడినట్లుగా, ఆయన ప్రభావము వారు గుర్తించినట్లుగా అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. దేవుడు అంటున్నారు, ఆయన తనను పంపిన తండ్రితో చెప్తున్నారు, తండ్రి నామమును మహిమపరచుదును అని. వెంటనే తండ్రి గురు తండ్రి ఆకాశము నుండి ఒక శబ్దము వినిపిస్తూ ఉన్నారు, ఒక మంచి మాట వినబడుతుంది. యేసయ్యేమో తండ్రి నిన్ను నేను మహిమపరుస్తున్నాను అంటుంటే, కుమారుణ్ణి తండ్రి అంటున్నారు, నేను దానిని మహిమపరిచితిని మరలా మహిమపరుతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఇది ఒక యేసయ్యకు మాత్రమే వినబడలేదు. ఆ రోజున పండుగలో ఎంతమంది అయితే వచ్చారో, యేసయ్యను చూడగోరాలని ఎంతమంది అయితే ఆశ కలిగి ఉన్నారో వారందరి ఎడలా కూడా దేవుని మహిమ రుజువుపరచబడుట కొరకై, దేవుని ప్రభావము తెలియపరచబడుట కొరకై వారందరి ఎదుట ఈ శబ్దము వినబడింది. కొంతమంది అనుకుంటున్నారు ఆకాశము ఉరిమింది అనుకుంటున్నారు, దేవదూత ఎవరో ఆకాశము నుండి యేసయ్యతో మాట్లాడారు అనుకుంటున్నారు. అయితే మరలా ఆయన చెప్తున్నారు, అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. ఇక్కడ యేసయ్య మహిమేంటో వారు చూడాలనుకున్నారు, ఆయన ప్రభావాన్ని చూడాలనుకున్నారు. వాక్కు వలె ఆయన దర్శనం వారికి కలిగింది. ఆకాశము నుండి ఒక శబ్దము వారికి వినబడింది. వాక్కు దేవుని శక్తి, వాక్కు దేవుని ప్రభావం, వాక్కు దేవుని ప్రసన్నత. ఆయన వాక్కును గురించి కీర్తనకారుడు అంటారు, ఇదిగో కొండలను కదిలించగలిగినది దేవుని వాక్కు, లేళ్లను ఏన చేయగలిగినది దేవుని, దేవదారు చెట్లను హర్షింపచే హర్షించినట్లుగా చేయదగినది దేవుని వాక్కు. ఆయన వాక్కులో పర్వతములు కదిలింపబడుతూ ఉన్నాయి. ఆయన వాక్కు మృతులను సజీవులనుగా మారుస్తూ ఉంది. ఆయన వాక్కు వాక్కును పంపి రోగులను ఆయన స్వస్థపరుస్తూ ఉన్నారు. ఇదిగో ప్రార్థన యందు నిలకడగలిగి, అయ్యా నీ ప్రసన్నత నేను చూడాలి, నీ ప్రభావమును నేను చూడాలి అని ఆసక్తి కలిగి ప్రార్థించగలిగితే, ఆయన సన్నిధిలో మొరపెట్టగలిగితే, విజ్ఞాపన చేయగలిగితే, పరిశుద్ధ గ్రంథమైన దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఈ ఆయనను ఎవరైతే గ్రీకుల వలె ఆయన మహిమను చూడాలి అనుకుంటున్నారో వారికి ఆయన ప్రభావమును కనబరుస్తున్నాడు. ఒక శబ్దము వారికి వినబడింది దూరాన సమీపాన. ఈ రాత్రి ఎంతమంది మాటలు వింటూ ఉన్నారో, నీలో ప్రార్థనలో నిలకడ ఉంటే, ఆసక్తి కలిగి ప్రార్థించగలిగితే, దావీదు వలె ఆయన ప్రభావమును ఆయన ప్రసన్నతను చూడాలి అని ఆ శక్తి నీలో ఉండి నిలకడగలిగి ప్రార్థించగలిగితే, గ్రీకు దేశస్థులకు శబ్దము వినబడినట్లుగా ప్రభువు నిన్ను దర్శిస్తారు, ప్రభువు నీతో మాట్లాడుతారు. దర్శన భా ఆయన స్వరమును వినగలుగుతావు, ఆయన ప్రభావమును నీవు గుర్తించగలుగుతావు. తప్పక ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. రెండోది చెప్తున్నాడు, కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. కృతజ్ఞత చెప్తున్నాడు. చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను, దేవుని కృప మానవుల ఎడల ఎంతో అమోఘమైనది, ఎంతో ఉన్నతమైనది. ఏంటి దేవుని కృప? మన నుండి దేవుడు ఏది కోరుతున్నాడో, ఏది ఆశిస్తూ ఉన్నాడో అది ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించారు. ఏం ఆశించాడు? ప్రభువు చెప్తున్నాడు కదా, ఆయన చెప్పిన అనే ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని చెప్పాడు. మీరు మెలకువగలిగి ప్రార్థన చేయండి అని చెప్పాడు. అలా ప్రార్థించే కృప దేవుడు మనకిచ్చారు. ప్రార్థన అనే వరాన్ని దేవుడు మనకిచ్చారు. చాలామంది దేవుని కృప అంటే వెండి బంగారు అష్టైశ్వర్యాలు, స్వస్థత, మేలులు, అద్భుతాలు, కుటుంబంలో గొప్ప కార్యాలు అంటారు. అసలు దేవుడు నీకు అనుగ్రహించిన గొప్ప కృప ఏది అంటే ప్రార్థించమని దేవుడు చెప్పడమే ప్రభు మనకిచ్చిన కృప. ప్రార్థన వరం దేవుడు ఇచ్చారు. ప్రార్థనలో అడిగి పొందుకోమని చెప్పారు. ముందుగానే చెప్పారు, అడుగుడి మీకు ఇవ్వబడును అని. మరి అడుగుతారా? ఆ ప్రార్థనలో మెలకువగలిగి ఉంటారా? మెలకువగలిగి ప్రార్థన చేస్తారా? ప్రార్థించే కృప నాకు ఇచ్చావయ్యా, ఇస్తానన్నావయ్యా, వెదిగితే దొరుకుతానన్నావయ్యా, తట్టుడి మీకు తీయబడునని చెప్పావయ్యా, అడిగే ప్రతివాడు పొందుకుంటారని చెప్పావయ్యా అని ప్రార్థన అనే అంశాన్ని దేవుడు మనకిచ్చినందుకై, ప్రార్థన అనే కృప మనకిచ్చినందుకై ఎల్లప్పుడూ మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎవరు చెప్పలేదు ఈ వాగ్దానం, అడుగుడి మీకు ఇవ్వబడునని. యేసయ్య చెప్పారు, దేవా అడిగి పొందుకోమని నాకు చెప్పావు కదా, అడిగితే ఇస్తానని నాకు వాగ్దానం ఇచ్చావని ఈ ప్రార్థనని కృపనిచ్చినందుకై ఎల్లప్పుడూ మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎన్నోసార్లు ప్రార్థిస్తున్నారు, దేవుని నుండి మేలు పొందుతున్నారు, అద్భుతాలు అనుభవిస్తూ ఉన్నారు. మరి కృతజ్ఞత ఉందా? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువక దేవునిని మీరు ఘనపరుస్తున్నారా? ఇంకోటి చెప్తున్నాడు, దాని యందు మెలకువగా ఉండుడి. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రార్థనలో నిలకడుండాలి. ప్రార్థిస్తే మన అవసరాలు తీరుతున్నందుకై కృతజ్ఞత కలిగి ఉండాలి. అలాగే మెలకువ కలిగి ప్రార్థించాలి. మెలకువ గురించి అనేకమైన సార్లు అనేక అనేకమైన వర్తమానాలు మీరు వింటున్నారు. కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులు, బయట వాతావరణంలో వస్తున్న మార్పులు, అనుభవిస్తున్న ఆర్థిక ఇబ్బందులు, అనుభవిస్తున్న అనారోగ్యాలు, కుటుంబ భారం, కష్టార్జితం కలిసి రాలేకపోవడం, ఏం చేసిన అభివృద్ధిని చూడలేకపోవడం, ఉన్నతమైన ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోవడం, ఎన్నో విషయాల్లో నష్టం కలగడం, మారిన ఋతువులు, మోస్తున్న భారం, ఎన్నో. మరి మెలకువగలిగి ప్రార్థిస్తున్నావా? మెలకువగలిగి విజ్ఞాపన చేస్తున్నావా? మెలకువ అంటే పరిస్థితులను గుర్తించి ప్రార్థించాలి. నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? బయట ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఏ విధమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం? ప్రపంచ దేశాల్లో యుద్ధాలు ఎలా జరుగుతున్నాయి? భూమి మీద కరువు ఎలా వస్తుంది? కుటుంబంలో ఎలాంటి నష్టాలు అనుభవిస్తున్నారు? ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు, పిల్లల జీవితాలు ఎలా ఉన్నాయి? కుటుంబంలో ఎవరైనా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారా? కుటుంబంలో నష్టం కలుగుతుందా? ఏం చేసినా కలిసి రావట్లేదా? ఇంత పరిస్థితులు దిగజారిపోతున్నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమన్నట్లుగా సుఖాన్ని ప్రార్థనలో మెలకువ ఉండాలి. కుటుంబంలో పిల్లల నడవడిక ఎలా ఉంది? కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? రాబడి ఎలా ఉంది? ఖర్చు ఎలా ఉంది? మిగిలేది ఎలా ఉన్నాయి? ఏ భారం మోస్తున్నావు? ఏ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు? ఏ అనారోగ్యాల పాలవుతున్నావు? జరుగుతున్న నష్టం ఏంటి? ప్రతి ఒక్కటి గుర్తించి మెలకువగలిగి ప్రార్థించేవారు లేపబడుదురుగాక. సంఘాలలో, గృహాలలో, క్రైస్తవ కుటుంబాలలో అన్ని పరిస్థితులను గుర్తించి మెలకువగలిగి ప్రార్థించేటటువంటి ప్రార్థనా వీరులు లేపబడాలి, ప్రార్థనా శూరులు లేపబడాలి. అందుకే ఈ చిన్న చిన్న లైవ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయటం జరిగింది. రండి, కలిసి ప్రార్థించండి. ప్రార్థన కుటుంబ పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన గ్రామ రక్షణ కలుగజేస్తుంది. ప్రార్థన దేశ పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన చేస్తుంది. ప్రార్థన దేవుని సన్నిధిని మనతో ఉంచుతుంది. ప్రార్థన పరిశుద్ధతలోనికి మారుస్తుంది. ప్రార్థన వల్ల అద్భుతాలు చూశారు. ప్రార్థన వల్ల సముద్రాలు కదిలించబడ్డాయి. ప్రార్థన వల్ల పర్వతాలు కదిలించబడ్డాయి. కోటలు కూలబడ్డాయి. ఇదిగో సింహాల నోళ్లు మూయబడ్డాయి. అగ్ని బలము చల్లార్చబడింది. ఇలా ఎన్నో కార్యాలు మనం చూస్తాం. మరి నీ పరిస్థితులను బట్టి మెలకువగలిగి వా దేవునిని ఘనపరచగలుగుతున్నావా? చివరిగా ముగిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక మంచి మాట పౌలు భక్తుడు తెలియజేస్తూ, నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. ఆ ఇక్కడ ఒక మాట, దేవుడు దయచేయవలెనని అనే మాట దగ్గర మూడు అనే సంఖ్య వేసి క్రింద ఫుట్ నోట్లో ఒక పదాన్ని ఇచ్చారు. మూల భాషలో వాక్యమునకు ప్రవేశ ద్వారము తెరవవలెనని. దీని అర్థం ఇక్కడ నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి, నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన, ఇది లోక సంబంధంగా చూస్తే పౌలు కొన్నిసార్లు బంధకాలలో చెరసాలలో ఉంచబడ్డారు. ఆ చెరసాలలో ఉంచబడటం ఒక చోట చెరసాల నాయకుని కుటుంబ రక్షణకు కారణమైంది. చెరసాలలో ఉంచబడటం, ఇదిగో బైబిల్ గ్రంథంలో అనేక మంది ఆ చెరసాలలో ఉన్న వాళ్ళు మారు మనసు పొందడానికి కారణమైంది. ఇలా పౌలు తన పరిచర్యను బట్టి, కొన్ని అనుభవాల ద్వారా, ప్రభుత్వాలను బట్టి, అక్కడున్న క్రీస్తు వ్యతిరేక శక్తులను బట్టి కొన్నిసార్లు బంధకాలలో ఉంచబడవలసిన అవసరత వచ్చింది. అయితే ఇక్కడ ఒక ఆత్మీయ మర్మం, క్రీస్తుని మర్మము ఒకటి ఉంది. దేవుడు నన్ను ఎందుకు బంధకాలలో ఉంచాడో తెలుసా? క్రీస్తు మర్మమును గూర్చి బోధించవలసిన విధముగానే బోధించుటకును వెల్లడిపరుచుటకును వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దొరకడానికి ప్రవేశ ద్వారము కలుగునట్లుగా సువార్త వాక్యము వ్యాప్తి చెందడానికి మూయబడిన ద్వారములన్నీ తెరవబడి దేవుడు మాకు అనుకూలమైన సమయం ఇచ్చినట్లు మా కొరకు ప్రార్థించుడి. దీనిలో రెండు మాటలు. ఒకటి, నేను బంధకాలలో ఉన్నాను అంటున్నాడు. ఇది ఆత్మీయ మర్మం. ఒకసారి మనం చూస్తే పౌలు అంటాడు చాలా చోట్ల, నేను క్రీస్తు ఖైదీని అంటున్నాడు. ఖైదీ అంటే చెరసాలలో ఉంచబడిన వాడు, స్వేచ్ఛ లేనివాడు, బంధకాలలో ఉన్నవాడు, బయట ప్రపంచముతో ఏమాత్రము సంబంధము లేనివాడు. ఎస్, పౌలు మాట ఒప్పుకుంటున్నాడు, నేను క్రీస్తు ఖైదీని అని చెప్తున్నాడు. రక్షింపబడిన ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు క్రీస్తులో ఖైదు చేయబడాలి, క్రీస్తులో ఇమిడిపోవాలి. ఖైదీలో ఉన్నవానికి స్వేచ్ఛ ఎలాగైతే ఉండదో, బయట ప్రపంచంతో ఎలాగైతే సంబంధం ఉండదో, క్రీస్తులో భద్రపరచబడిన వారు, క్రీస్తులో పట్టబడిన వారు లోక సంబంధమైన స్వేచ్ఛ జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు వాక్యమునకు కట్టుబడి జీవించాలి. బయట ప్రపంచంతో ఎలాగైతే సంబంధం ఉండదో, అలాగే లోక సంబంధమైన వ్యామోహాలన్నీ విసర్జించి కట్టుబడి ఉండాలి. దేవుని కొరకు పట. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నిక చేసుకున్నాడో తెలుసా? క్రీస్తు మర్మము నీ ద్వారా వెల్లడిపరచబడడానికి. ఏంటి క్రీస్తు మర్మం నీ వల్ల వెల్లడిపరచబడడానికి? క్రీస్తు దేవుడంటే ఎవరు, రక్షకుడంటే ఎవరు, మోక్షం ఏంటి, నిత్య జీవం ఏంటి, పరిశుద్ధత ఏంటి, అసలు సత్యదేవుడు ఎవరు, నిజదేవుడు ఎవరు, మనల్ని రక్షించేది ఎవరు, మానవ జీవితం ఏంటి, రక్ పరిశుద్ధత అంటే ఏంటి, నీతి అంటే ఏంటి, అసలు పరలోకానికి మోక్షానికి మానవుడు ఎలా చేరుకుంటాడు? ఈ యొక్క మర్మాన్ని రక్షింపబడిన వారికి ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు బయలుపరిచాడు. ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు రక్షణ జీవితాన్ని అనుగ్రహించాడు. అది తెలుసుకున్న నీవు ఇదిగో నీ కుటుంబానికి, నీ గ్రామానికి, నీ ప్రాంతానికి, నీ స్నేహితులకు ఎంతకాలం ఈ మర్మము ప్రకటించకుండా నువ్వు మాత్రమే రక్షింపబడి దేవుని సన్నిధికి వచ్చి వెళుతూ ఒంటరిగా మిగిలిపోయావేమో. ఈ అనుకూలమైన సమయం ఇది, రక్షణ దినం. దేవుని వాక్యాన్ని నీ వింటం కాదు, నీవు చదవడమే కాదు, మరి కొంతమందికి ప్రకటించండి, మరి కొంతమందికి తెలియచేయండి, మరి కొంతమందికి బోధించండి. ఈ అనుకూల సమయాన్ని దేవుడు మీకు ఇస్తూ ఉన్నారు. ఆసక్తి కలిగి సువార్త పనిలో పాలు పొందండి. దేవుని గురించి సాక్ష్యం చెప్పండి, మీ రక్షణ సాక్ష్యాన్ని ప్రకటించండి.
ఈ అనుకూల సమయంలో ఉన్నప్పుడు దేవుని సువార్త చేయడానికి ముందుకు రండి. విశ్వాసి విశ్వాసిగానే, ఆ ఒంటరి విశ్వాసిగానే జీవితకాలం మిగిలిపోకుండా నీవు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు దేవుడు నీకు అన్నీ ఇచ్చిన ఈ శుభదినాల్లోనే నలుగురికి దేవుని వాక్యం చెప్పు, నీ రక్షణ సాక్ష్యాన్ని చెప్పు, పది మందిని ప్రభువు దగ్గరికి నడిపించు. పరలోకములో జీవ గ్రంథములో నీ పేరు వ్రాయబడుతుంది. ప్రభువి మాటలు మన వినికిడిలో గాక. ప్రార్థన చేసుకుందాం. దూరాన సమీపాన ఎంతమంది ఈ రాత్రి మాటలు విని ఈ లైవ్లో పాలు పొందుతున్నారు, ప్రభు ఇచ్చిన ఈ మాటలు తప్పక ధ్యానించండి, ప్రార్థించండి. మీ ప్రార్థనలన్నీ ప్రభు ఆలకిస్తూ ఉన్నారు. మన ప్రార్థనలకు దేవుడు గొప్ప జవాబునిస్తూ ఉన్నారు. ఎస్, ఈరోజు ప్రభు ఈ లైవ్ ద్వారా ప్రభు మనలను దర్శించారు. ఇదిగో మీరు ప్రార్థనలో మెలకువగా ఉండాలి, నిలకడగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. నీవు క్రీస్తు కొరకు పట్టబడిన ఒక ఖైదీవని గుర్తించు. ఈ మర్మాన్ని అనేకులకు ప్రకటించు. క్రీస్తు మర్మాన్ని గూర్చి ఉపదేశించు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రేమ స్వరూపి, సర్వశక్తిగల తండ్రి, మహిమోన్నతుడా, జీవాధిపతి, ఈ సాయంకాల సమయం ఈ లైవ్ ద్వారా నీ మాటలు ప్రకటించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను సేవించడానికి మీరు మా ఎడల చూపిన ఈ కృప, నీ ఘనమైన నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాం. ఈ శుభదినమున ఈ చెప్పిన ఈ మాటలు అందరి హృదయాల్లో నూరంతల ఫలభరితంగా మార్చండి. దేవా, గ్రీసు దే నిన్ను చూడగోరారు, నీ మహిమను వారికి చూపించారు, శబ్దము వినిపించారు, పరలోకము నుండి స్వరమును వినిపించారు. రాత్రి ఎంతమంది లైవ్లో పాలు పొంది ప్రార్థిస్తున్నారు, తర్వాత ఎంతమంది ఈ కార్యక్రమం చూస్తున్నారు, ఎవరైతే నిన్ను చూడగోరుతున్నారో గ్రీకు దేశస్థుల వలె వారికి నీ స్వరమును వినిపించండి, వారితో మీరు మాట్లాడండి, రోగులను స్వస్థపరచండి, బలహీనులను బలపరచండి, అందరి అవసరతలు మీరు తీర్చండి. మా దేశాన్ని, మా నాయకులను, మా అధికారులను అందరినీ దీవించండి. క్రైస్తవ మతోన్మాద శక్తులను లయపరచండి, క్రైస్తవ వ్యతిరేక శక్తులను అణచండి. స్థాపించబడాలి, నీ వాక్యము ప్రకటించబడాలి, అనేకులు సత్యాన్ని తెలుసుకోవాలి, సాతాను కుతంత్రాలు లయపరచబడాలి. ఇదిగో నాయన, గూండాయిజం, రౌడీయిజం, ఉగ్రవాద చర్యలు, మానుభంగాలు, అత్యాచారాలు, అనేకమైనటువంటి అసహ్యమైన దూషణ క్రియలు మా దేశములో నుండి తొలగిపోవాలి. త్రాగుబోతులను మార్చండి, తిరుగుబోతులను మార్చండి, దొంగలను, నరహంతకులను మీరు మార్చండి.
క్షేమము దయచేయండి, నెమ్మది దయచేయండి, సుఖాన్ని దయచేయండి, కాలానుగుణమైన వాతావరణాన్ని దయచేయండి. ఈ రాత్రి ఎంతమంది అయితే బలహీనతలతో అనారోగ్యాలతో బాధపడుతున్నారో శక్తి కలిగిన నజరేయుడైన యేసయ్య నామములో సంపూర్ణ స్వస్థత కలుగును గాక. దేవా, మీరే విడుదల వాక్కును ప్రకటించి జరగవలసిన యువత యువకులకు వివాహాలు జరగడానికి కృప దయచేయండి. సంతానం లేని వారికి సంతానం దయచేయండి. గర్భఫలాలతో ఉన్న బిడలకు నవమాసాలు నిండింపజేసి మంచి ప్రసవమునిచ్చి కోరుకున్న బిడ్డలు దయచేయండి. దేవా, ఈ ఒరిస్సా రాష్ట్రం, ఈ బర్గడ్ సంబల్పూర్ జిల్లాలో జరుగుతున్న ఈ కల్వరి బాప్టిస్ట్ చర్చ్ పరిచర్య రాబోయే కాలంలో మరింత ఉన్నతంగా ఎదుగునట్లుగా, ఫలించున్నట్లుగా, రాష్ట్రాలకు, దేశాలకు, ప్రపంచవ్యాప్తంగా ఈ పరిచర్య విస్తరించినట్లుగా ఇదిగో నాయన ఈ సువార్త ప్రవేశము కొరకైన ద్వారములను మీరు తెరవండి, మా ఆశను మీరు తీర్చండి, కేవలం నీ నామం మహిమ కొరకు నాయన. దేవా, ఇంకా రేపటి నుండి ప్రతిరోజు లైవ్ ద్వారా అనేక మందిని స్తుతించి నీ మాటలు విని ఈ ప్రార్థనలో పాలు పొంది అనేకులు నిన్ను మహిమపరచునట్లుగా సర్వశక్తి గల కార్యాన్ని జరిగించండి. ఈ దినాశీర్వాదాలతో నింపండి. ఈ రాత్రి అందరికీ సుఖనిద్ర దయచేసి చక్కటి దర్శనాలనిచ్చి మరలా సూర్యోదయానికి ముందుగా లేచి ప్రార్థించి నిన్ను ఆరాధించే శ్రేష్టమైన కృప దయచేసి ధన్యులుగా చేసి బలపరచుమని యేసునామమున ప్రార్థించుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, ఆశీర్వాదము సదాకాలము మనకెల్లరకు తోడై నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామం పూర్ణ జయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ శుభవందనాలు. ప్రతిరోజు తప్పక రేపటి నుండి ఎగ్జాక్ట్లీ సాయంత్రం ఏడు గంటలకు తప్పకుండా లైవ్ ప్రారంభించబడుతుంది. సంఘబిడలు, అభిమానులు, ఆత్మీయులు అందరూ తప్పక లైవ్లో పాలు పొందండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అపోస్తుల సంపూర్ణ ఉపదేశములు అను ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, మీ కుటుంబాలకు, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ పరిచర్యలోనికి మరి కొంతమందిని ఆహ్వానించండి. ఒరిస్సా రాష్ట్రంలో బర్గాడ్ సంబల్పూర్ జిల్లాలో దులంపూర్ గ్రామములో జరుగుతున్న ఈ పరిచర్యకు ప్రార్థించండి, సహకరించండి, అనేకులకు ఈ పరిచర్యను పరిచయం చేయండి. Thank you. God bless you all.